మరనాత. నేటి మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనల్లో పాల్గొంటూ ఆయన వాక్య వాగ్దానము వింటున్న దేవుని ప్రియమైన విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, మా ప్రార్థనలను నెరవేర్చుము, మమ్మను నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయము పదహారవ వచనము. నీవు బ్రతికి విస్తరించునట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకొని అట్లు చేసిన ఎడల నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు బిడ్డలముగా మనము బ్రతుకు దినములన్నిట క్రీస్తునందే సంపూర్ణ విశ్వాసముతో జీవమార్గంలో స్థిరులుగా పయనిస్తే ఆయన మన కష్టములలో, శ్రమలలో, ఆపదలలో, పాపము ద్వారా వచ్చిన శాపములో నుండి మనలను విడుదల చేసి ఆయన రక్తంలో కడిగి శుద్ధీకరించి ఏదైతే మనం ఇంతకాలము ఎదుర్కొంటున్నామో వాటన్నిటి నుండి విడుదల దయచేసి విముక్తి ఇచ్చేవాడు. ఆయన ఇచ్చే తలాంతులను పొందడానికి నిరీక్షణ కలిగి నడుచుకుంటే మన బ్రతుకు దినములన్నీ మనలను హెచ్చించి, ప్రేమించి, విస్తరించి అభివృద్ధి చెందించువాడు. ఆయన బోధలు, కట్టడలు, ఆజ్ఞలు విని ఆచరించి వెదజల్లే వారముగా ఆయనలో నడిస్తే మనలను ఆశీర్వదించి, అభివృద్ధిపరిచి, విస్తరింపచేసి తన సన్నిధి తోడుగా ఉంచి నడుపును. కావున నేటి విజ్ఞాపన ప్రార్థనలలో ఈ వాక్య వాగ్దానముతో మన జీవితంలో త్రియేక దేవుడు తన కరుణా కటాక్షములను చూపి సమృద్ధిగా నెరవేర్చి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.
మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలు. పరిశుద్ధాత్మ పూర్ణులై కళ్ళు మూసుకొని విశ్వాసంతో మీ అంశములు నెరవేరాలని ఏకీభవించండి.
ఈ మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనల ద్వారా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ యొక్క చెవులలో నుంచి నీ వాక్యం ప్రవహింపచేసి మా ప్రార్థనలను నెరవేర్చుచున్నందుకు వందనములు చెల్లించుచున్నాము. మొదటిగా మా విజ్ఞాపన ప్రార్థనలను కూడా ఆలకించి వారి సాక్ష్యముల నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ కుమారుడు ధీరజ్ విషయంలో అద్భుతంగా అవలీలగా శ్రమలను కట్లను తెంపివేసినందుకు వందనములు చెల్లిస్తూ నీ బిడ్డ యొక్క ప్రతి మార్గమును నీ చేతులకు అప్పగించుచుండగా ఇక ముందు ఎటువంటి సైతాను యొక్క చెరలో పడకుండా నీవే కాపాడమని కోరుచున్నాము. నీ ప్రియ కుమార్తె సరోజినీ దేవి గారి నిమిత్తము వందనములు చెల్లించుచున్నాము. మేము చేసిన విజ్ఞాపన ప్రార్థనలను కూడా ఆలకించి అసాధ్యములను సుసాధ్యం చేసిన ప్రభువా, నీవు చేసిన మేలులకై వారు కృతజ్ఞతాపూర్వకముగా సాక్ష్యం చెప్పుచూ ఉండగా ఇంకా ధైర్యం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము.
ఇక అంశ ప్రార్థనలు చేయుచుండగా అవన్నీ సంపూర్ణంగా నెరవేర్చుము. హైదరాబాదుకు చెందిన సహోదరుడు సోమశేఖర్ నిమిత్తము విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాము. పద్నాలుగేళ్లుగా నీ కుమారుడు నీపైనే ఆనుకొని నిరీక్షించుచుండగా అడ్డంకులన్నీ కొట్టివేసి తెప్పరిల్ల చేసి ఈరోజే నీ యొక్క కృపలను కుమ్మరించుము. నీ యొక్క కృపలను కుమ్మరించుచున్నందుకు వందనములు. సహోదరుడికి ఆగిపోయిన ఈవులన్నీ రెండంతలుగా అనుగ్రహించి కుటుంబ స్థితిని వివాహ స్థితిని దయచేయము. నీవు చెప్పుచున్న మార్గం ఏమిటో గ్రహించుకునే శక్తిని ధైర్యమును చెప్పి నీ బిడ్డగా నిన్ను అంగీకరించే విధముగా నీ పరిశుద్ధాత్మతో మాట్లాడమని కోరుచున్నాము. రాజమండ్రికి చెందిన వినోద్ గారి నిమిత్తము ప్రార్థించుచున్నాము. సహోదరుడు అప్పులలో చిక్కుబడి ఉండగా అవలీలగా చిక్కులను విడదీసి అప్పుల నుంచి విడుదల దయచేయము. ఉద్యోగంలో ఉన్న ఒడిదుడుకులను లయపరిచి ఉద్యోగంలో తిరిగి ఈ వారంలోనే జాయిన్ అయ్యేటట్లును ప్రమోషన్ కూడా పొందే ఆశీర్వాదమును నూరంతలుగా అనుగ్రహించుము. బొబ్బిలికి చెందిన మీ కుమార్తె ధనలక్ష్మి గారి యొక్క విజ్ఞాపన గర్భఫలము కోసము వారు ప్రార్థనా సహకారము కోరియుండగా గర్భఫలము నీవు ఇచ్చే బహుమానమే కనుక త్వరగా వారికి నీ దీవెన ఆశీర్వాదములు అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. చదువుల విజయలక్ష్మి గారి కొరకు ప్రార్థన చేయుచున్నాము. ఆమెకున్న అవసరతలు ఏమిటో తెలిసిన దేవుడవు నీవే గనుక వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. నూరంతల ఫలములతో అన్నింటా విజయం దయచేయమని వేడుకొనుచున్నాము.
ఈ మంగళవారము మంగళకరమైన దీవెనలు మా ఎల్లరిపై కుమ్మరించి అన్ని ప్రార్థనలను ఆలకించి జవాబు దయచేసి వేధిస్తున్న ప్రతి సమస్యలకు మంగళము పాడి మేము చేయుచున్న ప్రార్థనల యందు నీవు లక్ష్యపెట్టి నీ పరిశుద్ధ సన్నిధితో మమ్మలను తాకి సఫలము చేయుము. అట్టి సఫలతను పొందగల సామర్థ్యము నీ ప్రియ బిడ్డలమైన మాకందరికీ దయచేసి ప్రార్థనా నెరవేర్పు స్థితిలో మమ్మలను నిలువబెట్టి సాధించుకునే గొప్ప సన్నిధి శక్తి మాకు దయచేయము. మేము సైతాను చెరలో పడకుండా పడినను లేవనెత్తుతూ మా ప్రార్థనలు అన్నీ విని సఫలము చేయుచున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. అబ్రహాము నుండి నేటి వరకు నిన్ను నమ్ముకున్న వారిని దినదినాభివృద్ధి పొందించుచు విస్తారమైన అభివృద్ధి విస్తారమైన సంతాన వృద్ధి దయచేస్తున్నందుకు వందనములు చెల్లించుచున్నాము. ఇంకా ఎవరైతే నీ బిడ్డలు సంతానము లేక నిరుత్సాహపడుతూ ఉన్నారో వారందరిపై నీ కృపా వర్షము కుమ్మరించి ఈ వాక్య వాగ్దానమును నెరవేర్చి సాక్షులుగా సఫలము చేయమని వేడుకొనుచున్నాము. ఇశ్రాయేల్ దేశమును కాపాడి సంరక్షించుము. జరుగుచున్న యుద్ధమును నీ చేతికి అప్పగించుచున్నాము. న్యాయాధిపతి నీవే కనుక న్యాయము తీర్చుము. పరిచర్య చేయుచున్న నీ కుమార్తె అనిత గారి కోసము విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాము. ఆ బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేసి దీర్ఘాయుష్తో నింపి కావలసిన వరములను అనుగ్రహించుమని గర్భఫలములతోనూ బిడ్డలతోనూ నిండుగా దీవించుము. తను చేయుచున్న పనులన్నిటిలోనూ తోడై ఉండి నడిపించుము.
రాధగారి నిమిత్తము విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాము. నీ కుమార్తె పడుచున్న వేదనను సంపూర్ణముగా తీసివేసి ఎటువంటి కొరతలు లేకుండా శాంతి సమాధానములను అనుగ్రహించి ఆరోగ్యము బిడ్డలను దయచేయము. సంగారెడ్డికి చెందిన సహోదరుడు శేఖర్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. తన భార్యను బిడ్డలను దీవించుము. సహోదరుడు తండ్రిని కోల్పోయి ఉండగా వారికి గొప్ప ఆదరణ దయచేయము. తన తల్లికి ఓదార్పును ఇవ్వండి. తన సహోదరులను నీవే గొప్ప స్థితిలో నడిపించమని వేడుకొనుచున్నాము. రాజ్ కుమార్ గారి నిమిత్తము విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాము. సహోదరుడు చేయుచున్న పనులన్నిటిలో మంచి విజయమును దయచేయమని కోరుచున్నాము. రెల్లి రాజుగారి నిమిత్తము వారి కుమారుల నిమిత్తము ప్రార్థించుచున్నాము. వారి పెద్ద కుమారుడు బీటెక్ పూర్తి చేసి ఉండగా మంచి ఉద్యోగమును దయచేయము. చిన్న కుమారుడు అవినాష్ మూడవ సంవత్సరం కోర్సులో విజయం దయచేయము. అనిల్ కుమార్ గారి కుటుంబం కొరకు వారి యొక్క విజ్ఞాపన కోసము ప్రార్థించుచున్నాము. నంటూరి వినోద్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. పది సంవత్సరములుగా బ్లడ్లో గడ్డతో తాను అనుభవించుచున్న ఫిట్స్ నిమిత్తము మా ప్రార్థన ఆలకించి సంపూర్ణమైన స్వస్థతను దయచేసి ఆ ఫిట్స్ బాధ నుండి తొలగించి సాక్షిగా నిలుపుమని వేడుకొనుచున్నాము. సరోజినీ దేవి గారి కొరకు ప్రార్థించుచున్నాము. తన కుమార్తెకు కలుచున్న వైద్య విద్యలో తోడుగా ఉండి నడిపించమని వేడుకొనుచున్నాము. సరెళ్ల జయరాజు గారి కుటుంబం నిమిత్తము ప్రార్థించుచున్నాము. వారి భర్త త్రాగుడు బానిసత్వం నుండి విడుదల దయచేయమని వేడుకొనుచున్నాము. పాటంశెట్టి విజయవతి గారి కొరకు వారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. వారి కుమారుడికి సంపూర్ణ రక్షణ దయచేసి తల్లిని ఆనంద తైలంతో అభిషేకించుము. షడ్రక్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. గుండుగొలను నాని గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. వారికి నిండైన ఆశీర్వాదములు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఘంటసాల నయోమి గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. గొల్లమల్ల పుష్ప గారి నిమిత్తము ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన ఈవులతో నింపుమని వేడుకొనుచున్నాము. లలిత లక్ష్మి గారి కొరకు ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన మేళ్లతో నింపుమని కోరుచున్నాము. గంగాభవాని గారి భర్తను వేగిరమే స్వస్థపరచుము. వారు చేయుచున్న ప్రయాణములలో తోడై ఉండుము. హైదరాబాద్కు చెందిన నవీన్ నిమిత్తము అతని భార్య బిడ్డల నిమిత్తము ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. నవీన్కి మంచి ఉద్యోగమును దయచేయము. సిర్రా పావని గారి కొరకు ప్రార్థిస్తున్నాము. పిల్లలను అనుగ్రహించి నీ స్వాస్థ్యమును వారికి దయచేయండి. నందమాల అనుష గారి కొరకు ప్రార్థించుచున్నాము. వారి శరీరంలో నీ పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి వేగంగా నడవగల శక్తిని, చేతి బలహీనతను తీసివేసి తన పనులను తను చేసుకొనగల శక్తిని దయచేయము. గొల్లమల్లి పుష్పగారి కుమారుడు అనురాగరావు గారి కొరకు ప్రార్థిస్తున్నాము. వారికి సంపూర్ణమైన స్వస్థతను, ఉద్యోగమును దయచేయము. మాల సుజాత గారి నిమిత్తము ప్రార్థించుచున్నాము. తన కుమారుడు తాగుడు వ్యసనం నుంచి విడుదల దయచేసి తల్లి ప్రార్థన ఆలకించుము. సుధారాణి గారు వారి తల్లి కోసము విజ్ఞాపన ప్రార్థన చేయగా తమ తల్లి గారిని స్వస్థపరిచినందుకు వందనములు తెలియచేస్తూ మా కొరకు, మా కుటుంబం కొరకు, ఈ పరిచర్య కోసము నిరంతరము ప్రార్థన చేయుచున్నామని వారు తెలిపినందుకు కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తున్నాము. ఇక ముందు కూడా వారికి కావలసిన ఈవులనన్నీ అనుగ్రహించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాము. నీవు ఇచ్చుచున్న వాగ్దానములన్నీ తమ ఎడల నెరవేర్చమని నిన్ను కోరుచున్న యాసారపు రాధా సత్యం గారి ఆశను నూరంతలుగా ఫలింపచేసి వర్ధిల్ల చేయుము. పొట్లూరు భాస్కర్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. నల్లంటి మహేష్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. నీ బిడ్డ అంజు గారి నిమిత్తము ప్రార్థన చేయుచున్నాము. విదేశాలలో డాక్టర్ విద్య అభ్యసించుచుండగా నీవు తోడుగా ఉండి సంపూర్ణ ఆరోగ్యంతోనూ జ్ఞానంతోనూ నింపుమని వేడుకొనుచున్నాము. నీ దూతలను తోడుగా ఉంచి ఒంటరితనం పోగొట్టి ధైర్యమును బలమును అనుగ్రహించుము. ఆహారమును శక్తిని ఇచ్చి చెడు ప్రవర్తన గలవారిని దూరపరిచి డిగ్రీని పొంది సంపూర్ణ విజయంతో ఇండియా రాగల శక్తిని స్థితిని దయచేయము. గుండె ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేయించి నీవు ఇచ్చిన ఆరోగ్యంతో సజీవులుగా సాక్షులుగా నిలిపిన మౌనకర్ గారు, విజయకుమారి గార్ల కొరకు ప్రార్థించుచున్నాము. నీవు ఇచ్చిన సంపూర్ణ స్వస్థతతో వారికి దీర్ఘాయుష్ని ఇచ్చినందుకు వందనములు చెల్లించుచున్నాము. వారిని నీ సువార్తలో భాగస్వాములుగా చేసి సాక్షులుగా నిలుపుమని వేడుకొనుచున్నాము. వారికి మంచి జీవితంలో అనుగ్రహించమని ప్రార్థించుచున్నాము. ఒంగోలుకు చెందిన గుర్రాల రాజ్ విమల్ గారిని, భీమవరంకు చెందిన రాజబాబు గారిని, పిఠాపురంకు చెందిన రూతు గారిని, రాజమండ్రికి చెందిన సురేష్ గారిని, పట్ట రాకడ స్వర్ణకుమారి గారిని, యేసురాజు గారిని, వసంత గారిని, బిరా విజయ్ గారిని, తళబత్తుల విజయ్ గారిని, నెల్లూరుకు చెందిన విజయరాజు గారిని, కళ్యాణి గారిని, బాలాజీపేటకు చెందిన శ్రీదేవి గారిని, నూతన కుమారి గారిని, రత్నమ్మ గారిని, విశాఖపట్నంకు చెందిన సీత గారిని, విజయవాడకు చెందిన ప్రవీణ్ గారిని, రాజమండ్రిలో శృతి గారిని, విజయ్ కుమార్ గారికి గుండెకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయము. మనోహరం గారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. కాటూరి జయ గారి విజ్ఞాపన ప్రార్థన కొరకు ప్రార్థించుచున్నాము. శైలజ గారికి మంచి ఉద్యోగం అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. ఎన్నో పోటీ పరీక్షలు, విద్యా పరీక్షలు రాయుచున్న వారికి సంపూర్ణమైన విజయం దయచేసి ఉద్యోగములను, ఉన్నత చదువులను అనుగ్రహించి సాక్షులుగా నిలుపుము. Kuwait, Dubai, Saudi Arabia, Muscat తదితర గల్ఫ్ దేశాలలో ఉన్న వారిని, అలాగే అమెరికా వంటి ఇతర దేశాలలో ఉన్న మీ ప్రియ బిడ్డల అందరికీ మీ యొక్క కాపుదల ఇచ్చి కాపాడుము. ఇండియాలో ఉన్న వారి కుటుంబాలకు రక్షణ కాపుదల దయచేయము. వారి ఉపాధి వృత్తులలో, విద్యలలో తోడై ఉండి అభివృద్ధి చేయుము. నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల శక్తిని వారికి దయచేయము.
ప్రార్థన వినుచున్న
నూతకట్టు కుమారి గారి పెద్ద కుమారుడికి పెండ్లి సంబంధమును కుదుర్చి ఘన వివాహము జరిగించుము. మంచి ఉద్యోగములను ఇమ్ము. ఆమెకు మంచి ఆరోగ్యము దయచేయము. వారి చిన్న కుమారుడు సందీప్ సుహాస్ గారికి ఎముకలకు బలమును దయచేసి సంపూర్ణ స్వస్థతను చేకూర్చుము. పద్మిని బంగారం గారికి, వారి తల్లిగారైన మద్దిలా శ్రీదేవి గారికి సంపూర్ణ ఆరోగ్యమును దయచేసి వారికి ఆర్థిక అభివృద్ధిని దయచేయము. మేరీ గారి గొంతు నొప్పును ముట్టి సంపూర్ణంగా స్వస్థత దయచేయము. పెద్దపాలెంకు చెందిన శ్రీదేవి గారిని, ధవళేశ్వరంకు చెందిన డాక్టర్ దివ్య గారిని, రత్న నూతక్కి గారిని, ఆర్తమూడి చిన్ని గారిని, అమెరికాలో ఎంఎస్ చేస్తున్న ట్వింకిల్ గారిని దీవించి వారికి తోడుగా ఉండి సంపూర్ణమైన ఈవులను అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. జేగురుపాటుకు చెందిన ఝాన్సీ గారి కుటుంబమును, జొన్నాడకు చెందిన పద్మ గారి కుటుంబమును, అలాగే రాజమండ్రికి చెందిన నరేష్ గారి కుటుంబం కొరకు వారిని అప్పుల ఊబిలో నుంచి విడుదల దయచేసి వారిని సాక్షులుగా నిలుపుము. ధవళేశ్వరంకు చెందిన ఐతబత్తుల ప్రసాద్ గారి కుటుంబమును, మట్టాడి సాయి గారి కుటుంబమును, ఇంజనీర్ బద్దా వినోద్ కుమార్ గారి కుటుంబమును, ఇలా నిన్ను ఆశ్రయించిన ప్రతి కుటుంబంలోనూ నీ పాద సన్నిధిలో ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని వేడుకొనుచున్నాము. నాగమణి గారిని, ప్రభాకర్ రావు గారిని, బి విమల గారిని, సిహెచ్ లక్ష్మణ్ గారిని, ఇంకా కేకేఎస్ గారిని, బంగారు బాబు గారిని, చందు గారిని, చందు మహేష్ గారిని, ఎం నానిబాబు గారిని, దేవరపల్లి సుమేధ గారిని, ఇళ్ల అమ్మాజీ గారిని, సుహాసిని గారిని, నిర్మలాదేవి గారిని, ఎంఎన్ఆర్ గారి కుటుంబమును అంతటిని మరియు నాగమణి గారిని, సాయి కిరణ్ గారిని, ఎల్ శైలజ గారిని, జయ గారిని, అరవ శరత్ బాబు గారిని, పీతల గొంతెమ్మ గారిని, ద్వారపూడికి చెందిన హిమబిందు గారిని, కె సురేష్ గారిని, చిలకమర్తి రామకృష్ణ గారిని, చుక్క శిరీష గారిని, సంతోష్ గారిని, రాజు యాదవ్ గారిని, హదస్స గారిని, మేధా జయరాజు గారి కుటుంబమును, పెద్దాపురంకు చెందిన పొట్లూరు భాస్కర్ గారిని, శ్రీదేవి గారిని, అలాగే ఈ వాక్య వాగ్దానములు చదువుచున్న నన్నును, నా కుటుంబమును, కుమారబాబు గారిని, వారి కుటుంబమును, ఆదిమూలపు ఝాన్సీ గారిని, హైదరాబాద్కు చెందిన సూరిబాబు గారిని, సీతానగరంకు చెందిన ధనలక్ష్మి గారిని, గోసాల దేవి గారిని, గౌరీ చిన్నమనాయుడు గారిని, ఇందిరమ్మ గారిని, కాకి రత్నం గారిని, కాశీ చంటి గారిని, రంగంపేట కృపావళి గారిని, ఇంకా ఎందరో వందల మంది నీ పాద సన్నిధిని వాక్య వాగ్దానములు వింటూ శుభములు చెప్పుచూ ఉండగా వారి కుటుంబములన్నింటికీ నీ సంపూర్ణ స్వస్థతలను, అద్భుతములను, మేళ్లను, ఫలములను యేసుక్రీస్తు ప్రభు నామమున అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. ఎవరినైతే ఈ ప్రార్థనలో చెప్పలేకపోయామో వారందరి పేర్లు పెట్టి పిలిచిన వాడువు నీవే గనుక వారందరినీ నీకే సమర్పించుచున్నాము. మా అందరిపై నీ కృపలను కుమ్మరించి స్వస్థతలు, అద్భుతములు, తలాంతులు, భాగ్యములతో అన్నింటినీ అభివృద్ధి చేయమని నీ నామమున వేడుకొని ప్రార్థించుచున్నాము. ఈ రోజు వివాహ దినము, జన్మదినోత్సవము, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి, రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణముగా దయచేసి సాక్షులుగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమరించుము. ఈ మంగళవారం విజ్ఞాపన ప్రార్థనల ద్వారా మా సమస్యలన్నీ మంగళం పాడించి మంగళకరమైన దీవెనలు మా ఎల్లరిపై కుమరించి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుమని వేడుకొనుచు, ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున కృపావర్షము నేటి వాక్య వాగ్దానము విన్న ప్రతి ఒక్కరిని ఫలింపచేసి అభివృద్ధి చేసి విస్తారమైన మేళ్లు పొందగల భాగ్యములను మా ఎల్లరికీ మెండుగా అనుగ్రహించును గాక. ఆమేన్.
ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord, God bless you. అందరికీ మరనాత.
మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, అంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళార్చ. మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, మంగళ స్తోత్రార్పణలు మహనీయ దేవునికి, అంగున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళార్చ.